Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. So easy సినిమాలో మనము కంటిన్యూగా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ప్రాజెక్టులు చేసాం. కొన్ని ఇబ్బందులు ఎదురైన అక్కడక్కడ కామన్ థింగ్ షూటింగ్ కెరియర్లో. మరీ షూటింగ్ చేసే లొకేషన్స్లో ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురవుతుంటాయి. వాటిని తట్టుకొని రీసెట్ చేసుకుంటూ మనం జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు చేయడం చిన్న విషయం కాదు. బడ్జెట్ ఉంటేనే ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. బడ్జెట్ లేకుండా చేస్తున్న సినిమాలకి ఇంకా ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి, అవునా? వాటిని తట్టుకొని నా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్తో నేను జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో 3 సినిమాలు కంప్లీట్ చేశాను. ఆఫ్టర్ గండా తర్వాత 3 సినిమాలు కంప్లీట్ చేశాను. సో దాని తర్వాత మీకు పేరు చెప్పని ఇంకో సినిమా ఉంది. మొత్తం 4 సినిమాలు మన చేతిలో ఉన్నాయి. అయితే రీసెంట్ టైమ్స్లో మీ అందరికీ తెలుసు పరిణామాలన్నీ. సో రమణ అనే మన ఫ్యామిలీ మెంబర్ స్టిల్ ఇప్పటికీ అన్ని వీడియోలు చూస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు, కానీ నా కమ్యూనికేషన్లోకి రాలేదు. మేబీ ఏదైనా ఈగో ప్రాబ్లం అనుకుంటా. సో ఈగో ప్రాబ్లం వల్ల ఒక మనిషి లైఫ్ పాడవుతుంది తప్ప బాగుపడడం అనేది ఉండదు. నా లైఫ్ జర్నీలో చెప్తున్నాను, అనుభవంతో చెప్తున్నాను. ఈగో ప్రాబ్లమ్స్ ఉన్న మనిషి బాగుపడినట్టు చరిత్రలో లేదు. సో ఈగోను పక్కన పెట్టి మన లైఫ్ ఏంటి, మన భవిష్యత్తు ఏంటి, సినిమా ఇండస్ట్రీలో మనం ఎందుకు వచ్చాం, దేనికి వచ్చాం అనేది ఆలోచించుకుంటే కన్ఫర్మ్గా నాకు తెలిసి రమణ కమ్యూనికేషన్లోకి వచ్చేవాడు. తనకు ఈగో ఎక్కడో హర్ట్ అయినట్టుంది. హర్ట్ అయితే ఎవడేం చేస్తారు? నేను ఒక్కడినే అనుకో ఆగుతాను. ఇన్ని వందల మంది ఆర్టిస్టులు, టెక్నీషియన్ల జీవితాలు ఉన్నాయి అక్కడ, ఎలా ఆగుతాను? అందువల్లే రమణకి క్రిస్టల్ క్లియర్గా ఓపెన్గా చెప్పి నేను నెక్స్ట్ స్టెప్ తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఈ ప్రాసెస్లో మనకు ప్రజెంట్ గుండుబాస్ అనే ఆ ప్రాజెక్టు ఎడిటింగ్ కంప్లీట్ అయిపోయింది. బండ్ల అన్ని ట్రాక్లో పెట్టాడు. ట్రాక్లో పెట్టి ఇంకా మొత్తం అంతా సెట్ చేసుకోవాలనే ప్రాసెస్లో గయప్. ఏం జరిగిందో తెలియదు, ఎందుకు తను సైలెంట్గా ఉన్నాడో తెలియదు. నేను రీజన్స్ని కూడా అడగను, ఎందుకంటే ఒక స్టేజ్ వరకు అన్నీ అడగగలను, చేయగలను, ఫోన్లు చేయగలను. సో మరీ ఇంకా శృతి మించిపోయి తనకు ఇష్టారాజ్యం బాధ్యత లేకుండా వెళ్ళిపోతే ఎవరేం చేస్తారు చెప్పండి? బాధ్యత ఉన్నవాడైతే ఈ 10 రోజుల్లో ఖచ్చితంగా రావాలి, అవునా? సో ఎనీహౌ నేను రమణ గురించి ఎక్కువ డిస్కస్ చేయను. తన మీద నాకు నెగిటివిటీ ఏమీ లేదు. తను తన స్టైల్ మార్చుకుంటే తను బాగుపడతాడు, లేకపోతే ఎవరేం చేయలేరు. ఇన్ కేస్ తనకు ఇంకా కెరీర్ ఎక్కడ ఉందంటే హ్యాపీగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నేను ఒకరి గురించి మీకు తెలుసు, వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని గురించి నేను ఎప్పుడూ ఆలోచించను, వ్యవస్థ గురించి ఆలోచిస్తాను, ఈజీ సినిమా గురించి ఆలోచిస్తాను, ఈ సినిమాలో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఆలోచిస్తాను. వాళ్ళకి ఏదైనా కూడా అనుకోని సిచ్యువేషన్ జరుగుతుంది అంటే, ఇట్లా లేట్ అయిపోతుంది అనుకుంటే కీలకమైన డెసిషన్స్ తీసుకోవడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాను నేను. అందువల్లే ముందుకు వెళ్తున్నాను. మొన్న ఎడిటర్స్ని కూడా అనౌన్స్మెంట్ చేశాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యంగ్స్టర్స్ రండి అని చెప్పేసి. కొన్ని ప్రపోజల్స్ వచ్చున్నాయి, వాటిలో కొన్ని ఫైనలైజ్ చేయాల్సి ఉంది. ఫైనలైజ్ చేసుకునేసి మనము ఫస్ట్ స్టెప్ తీసుకునేది గుండు బాస్ డబ్బింగ్కి వెళ్ళడం అనేది ఫస్ట్ స్టెప్ తీసుకుంటాం. So in case worst situation కూడా చెప్తాను, ఎవరు రాకపోయినా కూడా నాకు నేనుగా మొత్తం అన్నీ చేసుకుంటూ వెళ్ళే ప్రాసెస్ కూడా దానికి ప్రిపేర్ అయిపోయాను నేను, ఆగడం ఉండదు. సో దాని తర్వాత ఇప్పుడు ఒక 1 మంత్ నాకు చిన్న గ్యాప్ కావాల్సి ఉంది. మీకు చెప్పే చేస్తున్నా ఇవన్నీ, ఎందుకంటే రీసెంట్గా మన హౌస్ తీసుకున్న విషయం తెలుసు, మీరు బ్యాక్గ్రౌండ్ అంతా చూస్తుంటారు. సో ఈ హౌస్ కబ్బోర్డ్ వర్క్ జరుగుతుంది. సో అది ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. మెటీరియల్ అంతా తెచ్చేసాం, మీకు చూపిస్తాను ఇప్పుడు. సో అంతా తెచ్చిన తర్వాత కబ్బోర్డ్ వర్క్కి 1 మంత్ టైం పీరియడ్ కావాలని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. డే నైట్ జరుగుతుంది వర్క్ అది. సో ఆ వర్క్ దగ్గర ఖచ్చితంగా నేను ఉండాల్సిన పరిస్థితి, ఎందుకంటే ఇంట్లో నేనే అన్నీ చూసుకోవాల్సిన పరిస్థితి, సిచ్యువేషన్ ఉంది, బయటికి రాలేని పరిస్థితి. పైగా సిస్టమ్స్ అన్నీ మొత్తం పక్కకు బీకేసి ఓ పక్క అంతా ఏమంటారు క్లాత్లు కప్పేసి మొత్తం పక్కన పెట్టాం. ఇప్పుడు ఇన్ కేస్ వర్క్స్ అవి నేను అటు వచ్చి ఇన్ కేస్ డబ్బింగ్ వర్క్ చేయించాలన్నా కూడా నాకు ఇక్కడ సిచ్యువేషన్స్ సపోర్ట్ అవ్వట్లేదు. అందువల్లే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్పి ఒక 1 మంత్ మీకు ఎవరికి నేను కనిపించే సిచ్యువేషన్ ఉండదు, పూర్తిగా ఈ వర్క్లో ఉంటుంది. సో కబోర్డ్ వర్క్ జరిగే ప్రాసెస్లో ఈ 1 మంత్ నాకు ఖచ్చితంగా కావాలి. 1 మంత్ గ్యాప్ తీసుకునేసి మరలా టోటల్గా మనం రీవర్క్లోకి వెళ్ళిపోదాం. సో ఈ లోపల నేను ఎడిటర్స్ని ఫైనలైజ్ చేయడం ఇదంతా మొత్తం అంతా ప్రాసెస్ కంప్లీట్ చేస్తాను. కంప్లీట్ చేసి సో కంటిన్యూగా గుండు బాస్, బండ్ల, క్రేజీ సీఎం ఇవన్నీ మొత్తం అన్నీ లైన్ బై లైన్ మన ప్రాజెక్టులు లైన్ అప్ అయ్యేట్టుగా ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. సో ఈ విషయంలో నన్ను క్షమిస్తారని, సపోర్ట్ చేస్తారని నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, అవసరం లేదు, నేను అడగాల్సిన అవసరం కూడా లేదు, కానీ బాధ్యతగా నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్తున్నాను, నేను బాధ్యతగా ఉంటాను అని క్లారిటీ కోసం నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక 1 మంత్ నేను బయటికి రాలేని సిచ్యువేషన్, కబోర్డ్ వర్క్ ఇదంతా చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. నేను మీకు కమ్యూనికేషన్లో ఉంటాను, స్పెషల్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో అలా కంటిన్యూగా వెళ్తూనే ఉందాం. కానీ రమణ విషయంలో కొంచెం బాధ, ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా కూడా, నేను ఎంత డిస్కస్ చేయకూడదు అనుకున్నా కూడా అయ్యో రమణ ఇలా చేశాడే అనే బాధ ఎప్పుడూ ఉంటుంది. Ramana, I think so ego problems పొరపాటున కూడా పెట్టుకోవద్దు. సో ఏవైనా ఉన్నా కూడా అవన్నీ పక్కకు పెట్టి నీ కెరియర్ని బిల్డ్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకో. నాతో కమ్యూనికేషన్కి వచ్చినా రాకపోయినా కూడా నువ్వు బాగుండాలని కోరుకుంటున్నాను. So thank you so much guys. నేను కబోర్డ్ వర్క్ మెటీరియల్ అవన్నీ చూపిస్తాను చూడండి. ఇంకా రాలేదు, 9 తర్వాత వస్తారేమో, ఒకసారి చూద్దరు పదండి. చలో.
సో కబోర్డ్ వర్క్ కావాల్సిన మెటీరియల్ అంతా వచ్చి ఉంది. ఫ్యాన్లు ఇవన్నీ చూడండి, మొత్తం క్లాత్లు కప్పేసి ఉంచామన్నమాట. సో అది సిచ్యువేషన్. లోపల కూడా మీరు చూడొచ్చు, ఇదంతా క్లీన్ చేసి పెట్టాం కబోర్డ్ వర్క్ వాళ్ళు చేయడానికి. సిస్టమ్ చూడండి, మొత్తం క్లాతులు కప్పేసి ఉంచాం. అట్లా ఇక్కడ కూడా అన్ని క్లాతులు కప్పేసి ఉంచి వాళ్ళకు ఏ ఇబ్బందులు లేకుండా అన్ని పక్కన పెట్టాం. ఈ వర్క్ అంతా 1 మంత్ జరుగుతుంది. So that is the situation. Okay
అనుకుంటున్నాను. So thank you so much and love you all. Me Var @easycinema. Thank you.